Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు చాలా టేస్టీగా ఉండే జిలేబీల్ని తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రాసెస్ లేకుండా 10 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: కప్పు మైదా, అరకప్పు పెరుగు, కప్పున్నర షుగర్. ఈ విధంగా పర్ఫెక్ట్గా కొలతలు తీసుకొని చేసుకుంటే జిలేబీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. యాలకులు 2, ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే తీసుకోండి. ఈనో సాల్ట్ ప్యాకెట్ అండి, ఇది ఫ్రూట్ సాల్ట్. ఈనో లేని వాళ్ళు సోడా ఉప్పుని కొంచెం లెమన్ యూస్ చేయండి. అలాగే మిల్క్ ప్యాకెట్ అండి, ఈ విధంగా మిల్క్ ప్యాకెట్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ని తీసుకొని దానికి హోల్ పెట్టి కాటన్ క్లాత్ని కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ కవర్ని కూడా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే సాస్ బాటిల్ని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఏ ప్యాకెట్స్నైనా కానీ ఇలాంటి ప్యాకెట్స్ని యూస్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు కప్పున్నర షుగర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ సిరప్ కోసం కప్పున్నర షుగర్ని యాడ్ చేసుకుంటే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయి మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోవాలండి. చూసారా, ఈ విధంగా షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ మనకి ఎక్కువ పాకం అవసరం లేదండి, లైట్గా వస్తే సరిపోతుంది. ఇంకా కొంచెంసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలి. యాలకుల పొడి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. ఇలా యాలకుల పొడిని యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, మనకి కలర్ మారిపోతుంది. ఇప్పుడు ఒకసారి మన ఫింగర్ తోటి టచ్ చేసి చూద్దాం. చూసారా, ఈ విధంగా లైట్గా మన ఫింగర్కి అంటుకుంటుంది కదా. మనకి జిలేబీకి ఇలా వస్తే చాలండి, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్ని తీసుకొని కప్పు మైదా, అరకప్పు పెరుగు, కొద్దిగా ఈనో ఫ్రూట్ సాల్ట్, అలాగే కొద్దిగా food colour orange, yellow, red use చేసుకోవచ్చండి, ఏ కలర్ అయినా. ఇప్పుడు కొద్దిగా వాటర్ని పోసుకొని ఇలా పిండిని కలుపుకోవాలి, ఉండలు లేకుండా, అలాగే మనకి బబుల్స్ రాకుండా కలుపుకోవాలండి. మన పిండిని కలుపుకునే దాన్ని బట్టే జిలేబీ కూడా కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ కొన్ని వాటర్ని పోసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా మన పిండి అనేది రెడీ అయిపోయింది. మీరు హ్యాండ్తో కలుపుకోలేకపోతే ఈ విధంగా విస్క్నైనా యూస్ చేసుకొని బబుల్స్ లేకుండా కలుపుకోవచ్చండి. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిల్క్ ప్యాకెట్ని ఇలా కట్ చేసుకొని ఒక గ్లాస్లో ఈ విధంగా సెట్ చేసుకోవాలి మిల్క్ ప్యాకెట్ని. చూసారా, ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. మీరు సాస్ బాటిల్స్నైనా కానీ యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని స్పూన్తో ఈ విధంగా ప్యాకెట్లో యాడ్ చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ని ఇంట్లో చేసుకుంటున్నప్పుడు అవాయిడ్ చేసుకోవచ్చండి. మీకు చూపించాలని నేను ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఈ విధంగా ప్యాకెట్ని రబ్బర్ బ్యాండ్తో కూడా ఇట్లా కట్టేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేత్తోనే పట్టుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి.
ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు సిజర్ని తీసుకొని ఈ విధంగా ప్యాకెట్ ఒక చివరన ఇలా కట్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలండి. మనం గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా మనం జిలేబీల్ని తిప్పేసుకోవాలి. మనం గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. 10 నిమిషాల్లో మనకి స్వీట్ కావాలనుకునేటప్పుడు ఈ విధంగా జిలేబీల్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో ఈ జిలేబీని తీసి ఒక 30 సెకండ్స్ పాటు వేసుకొని ఉంచుకోవాలి. ఇలా మరొకసారి మనం జిలేబీలను వేసుకొని సేమ్ ప్రాసెస్లో రెడీ చేసుకోవడమే. 30 సెకండ్స్ పాటు ఇలా షుగర్ సిరప్లో ఉంచుకున్న జిలేబీల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, ఎంతో జ్యూసీగా ఉన్నాయి మన జిలేబీలు. క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉండే జిలేబీలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.